కూడా గౌరవంగా ఎన్నికైన కార్పొరేటర్స్ మీ ఇవాళ వెరీ సాడ్ that బెంచ్ల మీద ఎక్కి ఒకరికొకరు కొట్లాడుకోవడం, I mean, it was very very bad. ఆ సీన్ ఎవరన్నా బయట వాళ్ళు చూస్తే very disgusting, very disgusting. First thing is, ఒక మర్యాద పూర్వకంగా ఒక హౌస్, ఎస్పెషల్లీ ఒక మేయర్ ఇక్కడ కూర్చున్నప్పుడు మీరు, and also all ex officio members, వాళ్ళు పార్లమెంట్ల లోపల అసెంబ్లీలో అన్ని చూసినాక, ఎస్ there are కొన్ని ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి, but that doesn't mean benches ఎక్కేసి కొట్టుకునే అంత సీన్ లేదు, which was very disturbing in the house. Especially women కూడా అదే విధంగా చేసిండ్రు, మెన్ కూడా అదే విధంగా చేసిండ్రు. ఈ సెషన్ నడవాలంటే, ఎందుకంటే ఇంకా మనం ఎజెండా కూడా స్టార్ట్ చేసుకోలేదు. ఇంకొకటి ఏంటంటే, చాలా మంది 5 ఇయర్స్ ఆఫ్ మన టర్మ్ లోపల చాలా మంది కూడా వాళ్ళకి ఛాన్స్ దొరకలేదు మాట్లాడడానికి. ఎవ్రీ టైం కూడా ప్రిపేర్ అయ్యి వస్తారు, మీరు కొందరు క్వశ్చన్స్ పంపిస్తారు, వాటికి సప్లిమెంట్గా ఇచ్చాను. ఇవాళ సునీత ఉన్నారు, వాళ్ళకి ఛాన్స్, ఆమె మాట్లాడుతా అన్నప్పుడు I had to give her a chance, because every time ఎప్పుడు గడబడ అవుతుంది వాళ్ళ దాంట్లో. ఇప్పుడు బీజేపీ కానివ్వండి, ఎంఐఎం కానివ్వండి, there so many ladies ఎవరైతే అసలు మాట్లాడలేదు 5 ఇయర్స్ లోపల. నేను ఒక ఛాన్స్ ఇచ్చినప్పుడు I am the mayor and I will decide who to give the mic. I don't think ఆ కార్పొరేటర్ నాకు చెప్పి మైక్ ఇవ్వు, ఈ కార్పొరేటర్ నాకు, then you should come and sit in this chair. You cannot tell me what to do. Mayor knows what to do. So that is another thing. Try to give respect to the chair. Thirdly, మీరు ఏదైతే సింగ్యులర్ వర్డ్స్ యూజ్ చేస్తారు అంటే మీరు మేయర్ అనుకుంటున్నారా, లేకపోతే స్పీకర్తో ఇదే విధంగా మనము మాట్లాడతామా, లేకపోతే పార్లమెంట్లో స్పీకర్తో ఇదే విధంగా మాట్లాడతామా? Let it be, doesn't matter whether you're speaking to the chair or you're speaking to one another in the at least ఈ ప్రెమిసెస్లో నువ్వు, ఆమె, నేను అంటే సింగ్యులర్ వర్డ్స్ యూజ్ చేయడం it's very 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 disturbing for a mayor. It's very bad. It's like you insulting. మీరందరు కలిసి ఎలెక్ట్ చేసినందుకే ఈ రోజు నేను చైర్ మీద కూర్చున్నాను కదా, ఆల్ the corporators elect చేసినందుకే ఇక్కడ కూర్చున్నాను కదా. So how do you give respect? It proves మీరు మేయర్కి వేయకపోతే what will you give respect to one another? So I really, ఇప్పుడు మనం ఎజెండా స్టార్ట్ చేసుకునే ముందు కూడా I request all of them, all of you, please maintain కొంచెం బిహేవియరల్ చేంజ్. మన దాంట్లో ఆర్గ్యూ చేయడం అంటే 10 మంది ఒక్కసారి ఒక్కళ్ళు అక్కడి నుంచి లెగిస్తే 10 మంది ఇటు నుంచి, ఒకళ్ళు అటు మాట్లాడితే ఇటు నుంచి అందరూ మాట్లాడుకుంటే కొట్లాడుకుని సెడ్ అండ్ డన్ మీరు మీరు కొట్లాడుకుని పోడియం ముందు రావడము, is that right? Is that right? You think about, you're all educated people. మీరు ఇట్లా మాట్లాడి ఇట్లా కొట్లాడుతుంటే what is that we're giving? All the TVs watching, అందరు కూడా మనం వాచ్ చేస్తున్నారు, మీరు స్క్రోలింగ్స్ చూస్తూ ఉంటారు.
If you are behaving like this, what is that message that we are sending to the people? There are officers also sitting here. మీకు ఏదన్నా ఉంటే one person please say, you raise your hand, definitely నేను ఛాన్స్ ఇస్తాను అందరికీ కూడా. ఈ రోజు మీరు 10 గంటల రాత్రి వరకు కూడా కూర్చుని మీరు నడిపియండి అంటే I'm so ready, I'm so ready. And also మళ్ళీ వచ్చేది కూడా we have budget session. And some people told me ఇదే లాస్ట్ మీటింగ్ అంట కదా అని ఇంకా ఏదో ఉన్నట్టల్లా కొట్లాడుకుంటారు. Did I tell you that it is the last meeting? No, I did not tell anybody ఇది లాస్ట్ మీటింగ్ అనేసి. So we have a chance. మీరు కూడా రెస్పెక్ట్ చేసి మా పదే పదే 5 ఇయర్స్ నుంచి మాట్లాడిన వాళ్ళు నేను నాకు ఛాన్స్ ఇలేనా, అరే let other people. చాలా మంది అక్కడ లేడీస్, ఇక్కడ స్పెషల్లీ ఎంఐఎంలో ఎందరో ఉన్నారు, ఇక్కడ కూడా ఎందరో ఉన్నారు మాట్లాడకుండా ఉన్న వాళ్ళు. So please let me give a chance again. Please don't మీరు డిక్టేట్ చేయకండి. For example, I notice one corporator from there, she decides if I tell her, Sunitha garu మీరు మాట్లాడండి, whatever she wants to speak, let her speak. తనకి ఏది చెప్పాలనిపించిందో చెప్పనివ్వండి. మీరు డిసైడ్ చేసి ఆయన మాట్లాడతాడు ఆమె గురించి అని you don't have to tell. Let her speak. తన తప్పు చేసుకుంటే వేరే వాళ్ళు ఒకళ్ళకి ఇస్తాను, వాళ్ళు మాట్లాడండి. You don't have to tell me or you don't have to tell her to sit down. ఎప్పుడైతే నేను ఆమె మైక్ ఇచ్చానో ఆమె మాట్లాడాలి. ఇంకొక కార్పొరేటర్ వచ్చి నువ్వు కూర్చో ఆయన మాట్లాడతాడంటే no, that is not right. Do you all agree? నేను చెప్పిన దానిలో do you think this is right? మీకేమనిపిస్తుంది? కరెక్టే కదా? So yeah, whatever it is, that's all I wanted to say. Before we start, table.